Hello friends, I'm Dr PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో కిడ్నీ పేషెంట్స్ పనికొచ్చే ఒక మెడిసిన్ గురించి మాట్లాడుకుందాం. ఆ మెడిసినే పొటాషియం క్లోరైడ్ కావచ్చు, పొటాషియం సిట్రేట్ కావచ్చు. వీటిని వాడుక భాషలో పోర్ట్రేట్ అని, పాట్క్లోర్ అని, కేసిట్ అని అంటూ ఉంటారు. ఈ పొటాషియం క్లోరైడ్ లేదా పొటాషియం సిట్రేట్ అనేది మేము యూజువల్గా సిరప్ రూపంలో ఇస్తూ ఉంటాం. అప్పుడప్పుడు ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి. బట్ 99% ఇండియాలో ఈ పొటాషియం క్లోరైడ్ని కానీ ఈ పొటాషియం సిట్రేట్ని కానీ సిరప్ రూపంలో ఇస్తూ ఉంటాం. సో ఈ వీడియోలో అసలు ఈ పొటాషియం సిట్రేట్ కానీ పొటాషియం క్లోరైడ్ కానీ ఎలాంటి సన్నివేశాల్లో వాడతారు, ఇది ఎలా పనిచేస్తుంది, ఇది వాడేవారు ఎలాంటి ప్రికాషన్స్ తెలుసుకోవాలో మనం అవగాహన తెచ్చుకుందాం. నెంబర్ 1, మన బాడీలో ఈ పొటాషియం సోడియం అన్నవి ఉత్తర దక్షిణ ధృవాలాంటివి. సోడియం మన బ్రెయిన్ని కంట్రోల్ చేస్తుంది, పొటాషియం మన గుండెని కంట్రోల్ చేస్తుంది. చాలా వరకు కిడ్నీ పనితీరు తగ్గిన పేషెంట్స్లో పొటాషియం లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. కానీ కొద్దిమంది పేషెంట్స్లో రివర్స్లో పొటాషియం లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. అంటే కొన్ని అరుదైన కండిషన్స్లో సీకేడీ ఉన్నప్పటికీ కూడా పొటాషియం లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. వాటిని పొటాషియం లూజింగ్ నెఫ్రోపతి అంటారు. అలాంటి కండిషన్స్లో కూడా ఈ పొటాషియం సిట్రేట్ కానీ పొటాషియం క్లోరైడ్ సిరప్ కానీ వాడుతూ ఉంటాం. 2, సీకేడీ లేకున్నప్పటికీ కూడా కొన్ని రకాల సమస్యల వల్ల ఈ కిడ్నీలో ఉన్న పొటాషియం ఫిల్టర్ వీక్ అవడం వల్ల కిడ్నీ నుంచి పొటాషియం చాలా ఎక్కువ క్వాంటిటీలో యూరిన్లో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా పొటాషియం బయటికి వెళ్ళిపోవడం వల్ల కూడా రక్తంలో పొటాషియం స్థాయిలు బాగా తగ్గుతూ ఉంటాయి. దీన్ని hypokalemia అంటారు. ఇలా కంటిన్యూయస్గా పొటాషియం బయటికి వెళ్ళడం వల్ల వీరి కండరాలు వీక్ అయ్యి సడన్గా కాళ్ళు చేతులు చచ్చుబడ్డం, ఎప్పుడు చూసినప్పటికీ నీరసంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇలా పొటాషియం ఫిల్టర్ కిడ్నీలో వీక్ అవడం వల్ల, యూరిన్లో ఎక్కువ పొటాషియం లీక్ అవడం వల్ల వచ్చే hypokalemia పేషెంట్స్లో కూడా ఈ పొటాషియం సిట్రేట్ కానీ పొటాషియం క్లోరైడ్ కానీ వాడుతూ ఉంటారు. ఈ పొటాషియం క్లోరైడ్ కానీ పొటాషియం సిట్రేట్ కానీ వాడి ఇంకో కండిషన్, కొద్ది మందిలో too much amount of vomitings అవడం వల్ల లేక too much amount of diarrhoea రావడం వల్ల బాడీలో పొటాషియం స్థాయిలు తగ్గినప్పుడు తాత్కాలికంగా ఇస్తూ ఉంటాం. నాలుగో సన్నివేశం, కొన్ని రకాల మందులు అంటే డైయూరిటిక్స్ అంటారు. లాసిక్స్ కావచ్చు, టార్సమైడ్ కావచ్చు, ఇలాంటి కొన్ని మందులు వాటర్ పిల్స్, యూరిన్ పిల్స్ వాడడం వల్ల బాడీలో ఉన్న పొటాషియం యూరిన్లో ఎక్కువ వెళ్ళిపోవడం వల్ల కూడా పొటాషియం స్థాయిలు తగ్గుతూ ఉంటాయి. వారికి కూడా ఈ పొటాషియం సిరప్ ఇస్తూ ఉంటాం. మరి ఈ పొటాషియం సిరప్ వాడేవారు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో తెలుసుకుందాం. నెంబర్ 1, ఈ పొటాషియం క్లోరైడ్ కావచ్చు లేక పొటాషియం సిట్రేట్ కావచ్చు. పొటాషియం క్లోరైడ్ ఉంటే దాన్ని కామన్ లాంగ్వేజ్లో పాట్క్లోర్ అన్న బ్రాండ్ పేరుతో పిలుస్తారు. ఇదే పొటాషియం సిట్రేట్ ఉంటే కేసిట్ అని కానీ పోర్ట్రేట్ అని కానీ ఇట్లా రకరకాల పేర్లతో బ్రాండ్లో మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి.
ఈ పొటాషియం సిరప్ అనేది చాలా కాన్సన్ట్రేటెడ్ సిరప్. అందుకే ఈ పొటాషియం సిరప్ ఎప్పుడు వాడినప్పటికి కూడా కంపల్సరీ ఒక గ్లాస్ వాటర్లో, ఒక 100 ml వాటర్లో 5 ml కానీ 10 ml కానీ వేసి, ఆర్ మీ డాక్టర్ గారు చెప్పిన డోసెస్లో కలిపి బాగా కలిపి చిన్నగా స్లోగా స్లోగా తాగాల్సి వస్తుంది. అంటే ఈ పొటాషియం సిరప్ని ఒక్క ఉదుటిన మంచినీళ్ళలాగా తాగకూడదు. ఆల్వేస్ వాటర్లో కలుపుకోవాలి, డైల్యూట్ చేసుకోవాలి స్లోగా. అంటే మనం ఎలాగైతే టీ కాఫీ చిన్నగా తాగుతూ ఉంటామో ఆ విధంగా సిప్ బై సిప్ సిప్ చేస్తూ ఉండాలి, కానీ గల్ప్ చేయకూడదు. ఈ పొటాషియం సిరప్ని ఫాస్ట్గా తాగడం వల్ల ఒక్కోసారి లోపల అన్నవాహికకి పుండ్లు రావడం కానీ లేక అన్నవాహిక అంతా కమిలిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఈ పొటాషియం సిరప్లు ఏవైనప్పటికీ కూడా చిన్నగా సిప్ చేసుకుంటూ స్లోగా తీసుకోవాల్సి వస్తుంది, అది కూడా వాటర్లో డైల్యూట్ చేసుకొని. రెండవ ప్రికాషన్, ఈ పొటాషియం సిరప్ తీసుకున్న తర్వాత కంపల్సరీ ప్లెయిన్ వాటర్తో మన మౌత్ని రిన్స్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే మన నోటిని క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ పొటాషియం సిరప్ అనేది అలాగే లోపల కొద్దిగా మిగిలిపోయి మన నోటి లోపల కోటింగ్ లాగా ఫార్మ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల గ్లాసైటిస్ అంటే నోరంతా కందిపోతూ ఉంటుంది. సో ఈ పొటాషియం సిరప్ వాడే వాళ్ళందరూ కూడా సిరప్ తాగిన తర్వాత కంపల్సరీ ప్లెయిన్ వాటర్తో మన మౌత్ని రిన్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ పొటాషియం సిరప్ వాడే పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన మూడవ ప్రికాషన్, మీరు సిరప్ వాడుతున్నారు సరే, కానీ సిరప్ వల్ల మీ బాడీలో పొటాషియం టూ మచ్గా ఏమన్నా పెరిగిందా, లేక ఈ సిరప్ తీసుకున్నప్పుడు కూడా పొటాషియం స్థాయిలో పెరగడం లేదా, ఇవన్నీ కూడా ప్రాపర్గా మీ డాక్టర్ గారి సలహా ప్రకారం ఫ్రీక్వెంట్గా పొటాషియం టెస్ట్ చేసుకొని మీ రక్తంలో పొటాషియం ఎంతుందో మానిటరింగ్ చేసుకుంటూ ఈ పొటాషియం స్థాయిలకు అనుగుణంగా సిరప్ తీసుకోవాల్సి వస్తుంది. అంతే తప్ప ఒకసారి సిరప్ రాశారు కదా అని ఫాలో అప్లు కూడా మర్చిపోయి కంటిన్యూస్గా ఎప్పటికీ వాడకండి. ఈ విషయంలో మీ డాక్టర్ గారితో ప్రాపర్గా డిస్కస్ చేసుకోండి. ఎంత డోస్ వాడాలి, ఎన్ని రోజులు వాడాలో క్లియర్ కనుక్కొని దాని ప్రకారం టైంకి అనుగుణంగా పొటాషియం స్థాయిలు మీరు మానిటర్ చేసుకుంటూ తీసుకోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలు ఇప్పటిదాకా అసలు పొటాషియం సిరప్లు ఎలా పనిచేస్తాయి, ఎప్పుడు వాడతారు, ఏ ప్రికాషన్ తీసుకోవాలో సింపుల్గా చెప్పే ప్రయత్నం చేశాను. హోప్ that ఈ వీడియో పొటాషియం సిరప్లు వాడేవారికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.